ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక విధంగా చెప్తే మొత్తం దేశ రాజకీయాలు అనుకోండి, అంతా ఒక రకమైన నవ్వులాటగా తయారయ్యాయి. ఒక హుందాతనం లేదు, హెల్దీ పాలిటిక్స్ లేవు, అర్థవంతమైన చర్చలు లేవు, ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా చర్యలు లేవు, వ్యవస్థలు వాటి పని అవి చేస్తలేదు. బాబోయ్, అన్ని గమ్మత్తు గమ్మత్తుగా ఉన్నాయి. అండ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అండ్ కూటమి పార్టీల మధ్య టీడీపీలో టీడీపీ వాళ్ళకి ఆధిపత్యం, టీడీపీ జనసేనకు, జనసేనకు బీజేపీకి, బీజేపీకి టీడీపీకి, వీళ్ళకి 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 ఆధిపత్యం. వీళ్ళే మధ్యలో పంపకాల కోసం ఒకరికొకరు కొట్లాడుకొని తిట్టుకొని సై సై అని చెప్పి దోపిడీకి మార్గాలు ఎత్తుకుంటూ ఉంటే అందులో ఏమైనా మనకు కాసింత దారి దొరుకుతుందేమో అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, నిన్న మొన్నటి వరకు అధికారాన్ని అనుభవించిన వాళ్ళు, వాళ్ళు కూడా వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి వెళ్ళేకి మొత్తం తలుపుల దగ్గర నిలబడ్డారు. వాళ్ళు ఎవరికైనా ఒక తలుపు ఓపెన్ చేస్తే కండువా కప్పుకొని లోపలికి వెళ్ళిపోతున్నారు. తలుపు ఓపెన్ చేయకపోతే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తలుపు ఓపెన్ చేస్తారా అని చెప్పి తలుపు దగ్గర నిలబడుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ చాలామంది ఉన్నారు తలుపు దగ్గర నిలబడుకొని, బాబు బాబు ఓపెన్ చేయండి తలుపు లోపలికి వస్తాము అని. సరే, మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కంపౌండ్ నుంచి బయటకు వచ్చారు. ఇక టీడీపీ అంటే ఈ కూటమి పార్టీల కంపౌండ్లో ఎవరు ఎవరు వాకిలు తెరిస్తే, అదే వాకిలు అంటే తెలుసు కదా తలుపు, ఎవరు వాకిలు తెరి తెరిస్తే ఇంకా వాకిలి తెర సందు దొరకనే దూరిపోదామని చెప్పి ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చే వాళ్ళని చూసి కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు కింది స్థాయి నుంచి పై స్థాయి పై స్థాయి వరకు విపరీతంగా నవ్వుకుంటున్నారట. సీరియస్లీ నవ్వుకుంటున్నారట. ఎందుకని? మాకే దిక్కులేదురా అయ్యా ఇక్కడ, మీరు వచ్చి ఏం చేస్తారు, మాకే పదవులు లేవు, పంపకాలు లేవు, బర్రను ఏమంటారు కర్రు నొందే బర్రె అన్నట్టు ఎవరు బలవంతులైతే ఎవడు ఆధిపత్యం ప్రదర్శిస్తే వాడు అంతో ఎంతో దోచుకునే అవకాశం కలుగుతుంది. ఈ దోపిడీలలోనే మేమే ఒకరి మీద ఒకరు పోటీలు పడి ముందుకెళ్తూ ఉంటే మధ్యలో మీరెక్కడ వస్తారు అని చెప్పి, మాకే ఇక్కడ ఏం లేవు, మధ్యలో మీరు వచ్చి ఏం చేసేది ఉంది, ఏదో కండువాలు కప్పుకొని ఆ కంపౌండ్ ఏడ దగ్గర మూల ఉండాలి, అంతకుమించి మీకు వచ్చేది లేదు పోయేది లేదు. అనవసరంగా అటువైపే అన్న ఉంటే అధికారం ఉన్నా లేకున్నా కమిటెడ్గా ఉన్నారని చెప్పి మీ కార్యకర్తల చేతైనా కాసిన్ని ప్రశంసలన్నా అందుకుంటారేమో, ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు అయ్యా అని చెప్పి కూటమి పార్టీలో ఉన్న నాయకులు వైసీపీలో వాళ్ళకి ఎవరైనా కనుక కొందరు క్లోజ్ ఉంటారు కదా, వాళ్ళతో వీళ్ళు డైరెక్ట్గా ఫోన్లు చేసి మరీ చెబుతున్నారంట, ఏది వస్తామంటున్నావే వస్తా అంటున్నావంటేనే మా పార్టీల సైడు ఏం చేస్తావన్నా వచ్చి ఇక్కడ మాకే లేదు అని చెప్పి డైరెక్ట్గా ఫోన్లు చేసి చెబుతున్నారట.
భలే ఉంది. అట్లా పార్టీకి రాజీనామా చేసిపోయే వాళ్ళు కూటమి పార్టీల వాళ్ళు నవ్వుకోవడానికి ఉపయోగపడుతూ ఉన్నారు. సరేలేండి, ఇక్కడ ఇంకో కోణం లేదు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా అక్కడికి వెళ్ళి ఏదో దోచుకోవాలనే దోచుకోవాలనే కాన్సెప్ట్ అని కాకుండా కనీసం ఆ కంపౌండ్లో ఎక్కడ అధికార కూటమి కంపౌండ్లో ఎక్కడో దగ్గర ఉంటే, ఇంతకుముందు అధికారం ఉన్నప్పుడు కాస్త కూస్త వెనకేసుకున్నాం కదా, ఆ వెనకేసుకున్నది మంది మనకుంటుంది. ఇంకా కేసులు ఉండవు, ఇంక అవి ఉండవు ఇవి ఉండవు, ఏదో ఆ కూటమిలోనే ఏదన్నా ఇస్తే చిన్న చైర్ ఆ చైర్ మీద కూర్చుందాం, లేకుంటే ఆ కంపౌండ్లో ఎడి దగ్గర నిలబడి ఉందాంలే, ఈ కాలం అయితే గడిపేద్దాం ఈ నాలుగున్నర ఏళ్ళు ఈ నాలుగేళ్ళు అని చెప్పి పోయే వాళ్ళు కానీ ఉంటారు కదా. మన సంపాదించుకునేది ఇప్పుడు కాపాడుకోవడం కోసమైనా పోతారు కదా, కొత్తగా సంపాదించుకునే కదా పక్కన పెడితే. మరి మొత్తం మీద ఎందుకు రాజీనామాలు చేసిపోతున్నారంటే, ఒకటి నేను చెప్పినట్లు సంపాదించుకునేది కాపాడుకోవడం కోసం, రెండు ఇంకేమైనా పదవులు పదవులు ఆడ ఎవరికి ఇచ్చారు, వాళ్ళకే లేవు పదవులు. మరి ఇంక ఇక్కడి నుంచి పోయి అక్కడ ఎవరికైనా పదవులు ఇచ్చారు అంటే వాళ్ళు ఇంకెవరో ప్రజాక్షేత్రంలో కాసింత బలమైన వాళ్ళుగానే మనం భావించాల్సి ఉంటుంది. అట్లా ఏమైనా పదవులు ఇస్తే ప్రజాక్షేత్రంలో వాళ్ళను బలమైన వాళ్ళుగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. మరి మరి మొత్తానికి వైసీపీ నుంచి చూడండి, ఎప్పుడో రాజీనామా చేశారు కొందరు. ఇప్పటికీ కూటమి పార్టీ వాళ్ళు ఎవరు వాకిలు తెరవట్లే, తిరుగుతారా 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 అని చెప్పి ఆ వాకిలి పక్కన ఒక కట్సిపోడు తుండుగుడ్డు టవాలు వేసి కూర్చున్నారు. ఇంకా మా వంతు ఎప్పుడు వస్తుందా అని. ఎంత నవ్వులాట నిజంగానే. అసలు ఎట్లయా స్వామి ఇంత ఆత్మాభిమానాన్ని చంపుకొని మరి రాజకీయాలు రాజకీయాలు ఉండాలంటే ఇంత ఆత్మాభిమానం చంపుకోలేమో మరి, మనకు తెలియదు.